అందరికీ నమస్కారం. నేను మీ రేఖా బోయలపల్లి, తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు. ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేస్తుంది. సన్నబియ్యం పథకాన్ని కేసీఆర్ ప్రవేశపెట్టాలనుకురు, మీరు కాపీ కొట్టిరని మాట్లాడుతున్నారు. అసలు తొమ్మిది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వడం చేతగాని మీరు ఇవాళ సన్నబియ్యం గురించి మాట్లాడడం నిజంగా అసలు చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. ఇంకా మధ్యలో సందుట్లో సడేమియా అని చెప్పి బీజేపీ వాళ్ళు వచ్చి సన్నబియ్యం మా మోదీ ఇస్తుండో మా బీజేపీ ప్రభుత్వం ఇస్తుందని డబ్బా కొట్టుకుంటున్నారు. మీ బీజేపీ ప్రభుత్వం ఏం మాకు ఉచితంగా బియ్యం ఇస్తలేదు. తెలంగాణ నుంచి కొన్ని కోట్ల రూపాయల్ని మేము కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్స్ కూడా కడుతున్నాము. మరి బీజేపీ పాలిత ప్రాంతాలైన ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కూడా ప్రధాని మోదీ ఎందుకు సన్నబియ్యం ఇవ్వట్లేదు? ఆయన గుజరాత్ కి మూడు దఫాలుగా అంటే పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్ లో ఎందుకు సన్నబియ్యం ఇవ్వలేదు? ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది, అక్కడెందుకు సన్నబియ్యం ఇవ్వట్లేదు? పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అక్కడెందుకు చంద్రబాబు నాయుడు గారు మరి ఉచిత సన్నబియ్యం ఇవ్వట్లేదు? బీజేపీకి బీసీల పట్ల పేద ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీజేపీ అధికారంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కూడా మా తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకొని ఉచితంగా సన్న బియ్యం ఇవ్వాలి. బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడైతే బీజేపీ అధికారంలో ఉందో అన్ని రాష్ట్రాల్లో కూడా రాహుల్ గాంధీ గారిని మరియు మా రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని కులగణన జరిపి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చి బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధిని బీజేపీ ప్రభుత్వం చాటుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఆడుతున్న నాటకాలని తెలంగాణ ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇటీవల బీజేపీ యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్ పైన పెంచితే కల్వకుంట్ల కవిత గారు దానిపైన స్పందించకపోవడం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీకి అనుకూలంగా బీఆర్ఎస్ నుంచి ప్రత్యర్థిని దింపకపోవడం, ఎస్టీయూ ల్యాండ్స్ విషయంలో ఏఐ టెక్నాలజీ వాడి బీఆర్ఎస్ ఫోటోలు సృష్టిస్తే వాటిని బీజేపీ కేంద్ర మంత్రులు ట్వీట్ చేసి వైరల్ చేయడము, పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని బీజేపీ ప్రభుత్వం అవమానిస్తే వాటిపైన బీఆర్ఎస్ నోరు ఇప్పి ఖండించకపోవడం, ఇవన్నీ తెలంగాణ ప్రజలు దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాం.